అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్న చందంగా మారింది మిర్చి రైతుల పరిస్థితి. మార్కెట్లో ధరలు ఆశాజనకంగా ఉన్నాయని కోటి ఆశలతో పంటను అమ్ముకునేందుకు వచ్చిన అన్నదాతలు చివరికి కన్నీరు పెడుతున్నారు. పంట రానంత వరకు ఊరించిన మద్దతు ధర మిర్చి రాకతో అమాంతం పడిపోయింది. ప్రస్తుతం ఎర్ర బంగారం ధర నేల చూపులు చూస్తుండటంతో రైతన్నలు దిగాలు పడుతున్నారు.
గతేడాది మిర్చికి డిమాండ్ ఉండడంతో రైతులు ఈ ఏడాది సాగు విస్తీర్ణం పెంచారు. మంచి ధరొస్తే 4 రూపాయలు మిగులుతాయని ఆశించి పెట్టుబడి కోసం అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి సాగు చేశారు. ప్రకృతి ఒడిదుడుకులు ఎదుర్కొని పంటలను సాగు చేస్తే చివరికి నష్టాల ఘాటు మిగులుతోంది. సీజన్లో ఆశాజనకంగా ఉన్న మిర్చి ధరలు వేసవి సెలవుల అనంతరం నేలచూపులు చూస్తున్నాయి. అటు వ్యాపారులు ఇటు రైతులు ఊహించని విధంగా ధరలు తగ్గుతున్నాయి. విదేశాలతో పాటు దేశీయంగానూ ఎగుమతులు నిలిచిపోవడంతో ఆ ప్రభావం మిర్చి ధరలపై పడింది. ఫలితంగా క్రయ విక్రయాలు మందగిస్తున్నాయి. ధరలు తగ్గుముఖం పడుతుండటంతో రైతులు వేచి చూసే ధోరణి అవలంబిస్తున్నారు.
మిర్చి బాగా కోల్డ్ స్టోరేజ్లు అన్నీ ఫుల్గా మిర్చి పోయిన సంవత్సరాన్ని ఉన్నాయి, ఈ సంవత్సరం ఉన్నాయి. ఫుల్ మిర్చి అయితే ఉంది. రైతులైతే ఈ రేట్లు బట్టి అంత కొంచెం తక్కువగా అమ్మటానికి ఇష్టపడట్లేదు.
గతేడాదితో పోలిస్తే క్వింటాకు 4-5 వేల రూపాయల వరకు తేడా వస్తూ ఉండడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేసవికి ముందు తేజ రకం 26,000 రూపాయల వరకు ధర పలికింది. సాధారణ వెరైటీలు 20,000 రూపాయల ధర పలికాయి. అయితే చాలా వరకు రైతులు తమ మిర్చిని అమ్మకుండా శీతల గిడ్డంగుల్లో నిల్వ చేసుకున్నారు. దీంతో గుంటూరు మిర్చి యార్డు సమీపంలోని అన్ని కోల్డ్ స్టోరేజ్లో మిర్చి నిల్వలతో నిండుకున్నాయి. సమ్మర్ తర్వాత అధిక ధరలొస్తాయని రైతులు భావించారు. అంతేకాకుండా వ్యవసాయ సీజన్ ప్రారంభ సమయంలో పంటను విక్రయించుకుంటే తిరిగి పెట్టుబడికి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఆశించారు. అయితే ప్రస్తుతం ధరలు చూసి కోల్డ్ స్టోరేజీలో దాచుకున్న ప్రయోజనం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఫస్ట్ 18,000, 19,000, 20,000 అట్లా అమ్మినాయండి. ఇప్పుడు ఎంత 10,000, 11,000, 12,000 అడుగుతున్నారు. ఇప్పుడు మామూలుగా 2 నెలల కింద తీసుకొచ్చామండి, 18,000 అమ్మినాయండి. మళ్ళీ ఒక నెల ఆగి నాకు తీసుకొస్తే 16.5 అమ్మినాయండి. మళ్ళీ ఒక నెల ఆగి నాకు తీసుకొస్తే 11,000, 10,000కు అడుగుతున్నారు. ఇంతకుముందు తాలూకాయలు కాడ 8,000, 9,000 కొంటున్నారండి. ఇవాళ 5,000కు అడుగుతున్నారు. కూకున్నాం ఇంకా చెట్ల కింద, ఏం అర్థం కాక. అది ఎకరానికి వచ్చి 1,00,000 రూపాయలు నష్టం అండి ఏడు.
ప్రస్తుతం తేజ వెరైటీ క్వింటాలు 20,000 పలుకుతోంది. సాధారణ వెరైటీలు 12,000 రూపాయల నుంచి 15,000 రూపాయల ధర మాత్రమే పలుకుతున్నాయి. దీంతో ప్రస్తుత ధరలు నిరాశాజనకంగా ఉన్నాయంటున్నారు రైతులు. గత 3 నెలలుగా శీతల గిడ్డంగుల్లో పెట్టిన ఖర్చులు కూడా రావడం లేదంటున్నారు. ఎగుమతులు తగ్గడంతో పాటు మిర్చి నిల్వలు కూడా అధికంగా ఉండడం ధరలు తగ్గడానికి కారణమంటున్నారు.
ఇప్పుడు ఎంత ఉందండి? 12,000, 13,000 అలా అంటున్నారు. గతంలో 16, 17 అలా అమ్మాయి. ఇప్పుడు 12,000, 10,000 కూడా అంటున్నారు. నమ్మటం ఇష్టం లేక అక్కడ ఉన్న ఏసీలో పెడదామా ఏందని ఆలోచిస్తా కూర్చున్నాం.
2 నెలల్లో 8,000 తగ్గింది.
ప్రస్తుతం కొనుగోళ్లు పెద్దగా లేకపోవడంతో ధరలు ఆశాజనకంగా లేని మాట వాస్తవమే అని మిర్చి యార్డు కార్యదర్శి వెంకటేశ్వరరెడ్డి చెప్పారు. అయితే నాణ్యమైన మిర్చికి మంచి రేటే ఉందన్నారు. బంగ్లాదేశ్, చైనా దేశాలకు ఎగుమతులు తగ్గడంతో మార్కెట్లో స్తబ్దత నెలకొందన్నారు.
అది ఎక్స్పోర్ట్స్ అనుకున్నంతగా లేనందువలన ఈ బంగ్లాదేశ్ ఇవన్నీ ప్రజెంట్ అంత చైనా ఇవన్నీ మూవ్మెంట్ లేనందువలన ప్రైసెస్ అయితే అంత దిగజారలేదు, అంత మూమెంట్ కూడా లేదు, స్లోగా ఉంది మార్కెట్. కానీ అమ్మకాలు జరుగుతున్నాయి. రోజుకి 40 నుంచి 50 బస్తాలు అమ్మకాలు జరుగుతున్నాయి. రైతు పరంగా అయితే రేటు అంత దిగజారలేదు, రైతులు సంతోషంగానే ఉన్నారు. కొంచెం వెరైటీస్, డిఫరెంట్ వెరైటీస్ తగ్గినాయి అంతే. మార్కెట్ అయితే అనుకూలంగానే ఉంది. రేటు కూడా కొంచెం ఎక్స్పోర్ట్స్ మూవ్ అయితే రేటు కూడా కొంచెం పెరగడానికి అవకాశం ఉంది. తేజ క్వాలిటీని బట్టి అండి, ఎక్స్పోర్ట్ డీలక్స్ క్వాలిటీ అయితే రేట్ డిమాండ్ ఉందండి. రకరకాల క్వాలిటీస్ వల్ల క్వాలిటీ లేకపోతే మటుకి మూమెంట్ లేదు. అంతేగాని నెంబర్ 1 క్వాలిటీ ఉంటే మటుకి ఆ రేట్ దానికి అంత వేరియేషన్ లేదండి.
మొత్తంగా రోజురోజుకు దిగజారుతోన్న ధరలతో చిత్తవుతోన్న రైతులు ఎగుమతులు పుంజుకున్న తర్వాత అమ్మితే పెట్టుబడైనా మిగులుతుందని ఆశగా ఎదురుచూస్తున్నారు.